హలో అండి, అందరికీ నమస్తే. meghasandesam serial రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. శరత్చంద్ర బోరింగ్గా ఫీల్ అవుతూ ఒక చోట కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడే భూమి అయితే ఏంటి అంకుల్ అలా కూర్చున్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఏం తోచడం లేదమ్మా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మనకి రాని పని ఏదైనా నేర్చుకుంటే అప్పుడు టైం పాస్ అవుతుంది, మనం కూడా పాస్ అయిపోతాం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయితే అలాంటి పని ఏదైనా ఉంటే చెప్పమ్మా, నేర్చుకుంటాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఈరోజు మీకు కూరగాయలు కోయడం నేర్పిస్తాను రండి అంకుల్ అంటూ భూమి శరత్చంద్ర చెయ్యి పట్టుకొని తీసుకువెళ్ళి కూరగాయలు కట్ చేయడం దగ్గరుండి నేర్పిస్తూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర కూడా ఆనందంగా కూరగాయలు కట్ చేస్తూ ఉంటాడు. అప్పుడు మీరా కృష్ణప్రసాద్ వైపు చూస్తూ, ఏంటండి మా అన్నయ్య కూరగాయలు కట్ చేస్తూ ఉంటే మీరేంటి నిలబడి అలా చూస్తూ ఉన్నారు, మీరు కూడా కట్ చేద్దరు కానీ రండి అని చెప్పి బలవంతంగా కృష్ణప్రసాద్ని కూర్చోబెట్టి కూరగాయలు కట్ చేపిస్తూ ఉంటుంది. అలా అందరూ కూడా ఆనందంగా కలిసి పనులు చేస్తూ ఉంటారు. ఎదురుగా టెంట్లో ఉన్న శారద అయితే ఇక వాళ్ళందరినీ చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక గగన్ కూడా భూమి అందరితో కలిసిపోయి పనులు చేయిస్తూ ఉంటే గగన్ కూడా భూమిని చూసి ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక అపూర్వ అయితే శరత్చంద్ర కూరగాయలు కట్ చేస్తూ ఉంటే షాక్ అయిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.